ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ తరపున డాక్టర్ గేదెల తిరుపతిరావు ఎస్.కోట నియోజకవర్గ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ మేరకు శృంగవరపుకోట పట్టణంలో దేవీ కోటల పూజలు నిర్వహించి భారీగా ర్యాలీ నిర్వహించి నామినేషన్ పత్రం సమర్పించారు.
ఈరోజు నామినేషన్ వేసుకున్నాను. ఈ నామినేషన్ కార్యక్రమానికి సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీ అందరూ కూడా పూర్తిగా సపోర్ట్తో పూర్తిగా నా వెనకాతలే నడిచి నాకు పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ ప్రాంతంలో ముఖ్యంగా 4 సమస్యలు ఉన్నాయి. 4 సమస్యల గురించి ఎవ్వరూ మాట్లాడడం లేదు. ప్రతి ఒక్కడు కూడా మీకు ఇంత ఇస్తాను, మీకు ఇంత ఇస్తాను, మీకు ఇంత ఇస్తాను తప్ప భీమసింగ్ షుగర్ ఫ్యాక్టరీ గురించి ఒక్కడు మాట్లాడడం లేదు. అది ఏంటైందో కూడా ఎవరికి తెలియదు. తాటిపూడి రిజర్వాయరు లాస్ట్కి వచ్చేటప్పటికి రైతులకి నీరు లేక చాలా ఇబ్బంది పడిపోతున్నారు. దాని గురించి అసలు ఎవరు మాట్లాడడం లేదు. ఇక్కడ మీ పక్కనే జిందాల్ ఫ్యాక్టరీకి భూములు తీసుకున్నారు, దాని గురించి ఎవరు మాట్లాడలేదు. పాపం ఆ భూములు ఇచ్చిన రైతులు బాగా ఇబ్బంది పడిపోతున్నారు. తర్వాత రైవాడు రిజర్వాయర్ తాలూకా నీరు ఈ పక్క వచ్చేటటువంటి ఆ దారి కూడా ఎవరు కూడా థింక్ చేయడం లేదు, అసలు ఆలోచించడం లేదు. ఇన్ని సమస్యలు ఉంటే మేము చేసేసాము మేము చేసేసామని ఈ పార్టీ ఆ పార్టీ ఆ తొడలు కొట్టుకుంటుంటే అసలు ఏం చేశారండి? ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా రాకుండా వీళ్ళు ఎలాగ ఉద్యోగాలు ఇస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు 14 లక్షల కోట్లు అప్పులు చేశారు. ఇప్పుడు ఇంకొక పార్టీ వస్తే ఇంకొక 50 కోట్లు, 50 కోట్ల లక్షలు అప్పులు చేసి ఇంకేదో చేయాలి తప్ప అసలు రాబడి ఎక్కడుందండి? కాబట్టి 100కి 100 పాళ్ళు కూడా మన ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కావాలి. ఆ ప్రత్యేక
దానిలో భాగంగానే డాక్టర్ గేదెల తిరుపతి గారు అనుభవజ్ఞుడు, సీనియర్ వైద్యుడు, పేద ప్రజలకి రూపాయికి వైద్యం చేసేటటువంటి మనిషి. అటువంటి వ్యక్తిని ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తన శాసనసభ అభ్యర్థిగా ఎంపిక చేసింది. వారికి మా సిపిఐ తరఫున, సిపిఎం తరఫున, అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున మేమందరం మద్దతు ఇచ్చి వారి అభ్యర్థిత్వాన్ని బలపరిచి వారి కోసం ఈ 20 రోజుల పాటు ప్రజల్లో తిరిగి వారికి ఓటేయించి వారిని గెలిపించడానికి సాయశక్తులా మేము కృషి చేస్తాం.